Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు నిమ్మకాయలని పంచదారతో కలిపి పొడిలా చేసుకుని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొడి రెడీగా ఉంటే మీరు చిటికలో నిమ్మరసం చేసుకుని తాగొచ్చు అనమాట. సో దీనికోసం ముందుగా నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. ముందుగా నిమ్మకాయల్ని కడిగేసి పెట్టుకుని అప్పుడు వీటిని ఇలా కట్ చేసుకోవాలి. మీరు ఒకసారి తక్కువ నిమ్మకాయలతో ట్రై చేస్తే తర్వాత మీరు పెద్ద మొత్తంలో కూడా చేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని రసం తీసుకోవాలి. చేత్తో అయినా సరే పిండుకోవచ్చు. చేత్తో పిండుకుంటే కనుక వడపోసేసుకోవాలి గింజలు లేకుండా. ఇలా మొత్తం రసం అంతా తీసేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక కప్తో మెజర్ చేసుకోవాలి. అంటే కప్పు ఫుల్గా వచ్చేలా మనం దానికి సరిపడా కప్పు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పోసుకోవాలి, ఒక స్టీల్ ప్లేట్లో. దీనికి ఏం చేయాలంటే మనం ఒక కప్పు రసం వచ్చింది కదా, దీనికి ఫోర్ కప్స్ పంచదార యాడ్ చేయాలి. అదే కప్తో ఫోర్ కప్స్ యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆరనివ్వాలన్నమాట. అలా అని దీన్ని ఎండలో అసలు పెట్టకండి. ఎండలో పెడితే అది మొత్తం కరిగిపోతుంది అనమాట. సో దీన్ని నీడలోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. దీన్ని అలా ఫ్యాన్ దగ్గర పెట్టిన తర్వాత అలా ఉంచేసేయాలి. ఒక ఆరు గంటలకు ఒకసారి మధ్యలో ఒకసారి స్పూన్తో కదుపుతూ ఉండాలన్నమాట. ఇలా మనకి ఒక రోజున్నర నుంచి రెండు రోజుల వరకు అలా ఉంచేస్తే మనకి ఇదంతా ఆరిపోయి డ్రైగా అయిపోతుంది అనమాట. మీ క్లైమేట్ని బట్టి మీకు టూ డేస్ నుంచి త్రీ డేస్ వరకు కూడా పట్టొచ్చు. సో ఇది మొత్తం డ్రైగా అయిన తర్వాత దీన్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, మిక్సీ జార్ డ్రైగా ఉండాలి. అలాగే మీరు వాడే స్పూన్లు కూడా డ్రైగా ఉండాలన్నమాట. తడి తగిలితే ఇది కరిగిపోతుంది. సో దీన్ని ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది ఇలా పొడి అయిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. దీనికి గాలి తగలకుండా చూసుకోవాలి. అలాగే మనం స్పూన్తో తీసుకున్నప్పుడు కూడా పొడిగా ఉన్న స్పూన్నే వాడాలన్నమాట. తడి స్పూన్ అసలు పెట్టకూడదు. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి మూడు నాలుగు నెలల వరకు ఇది నిల్వ ఉంటుంది. మనం ఒక గ్లాస్ తీసుకుని మనకి ఎంత కావాలంటే అంత, ఇంచుమించుగా ఒక స్పూన్ ఫుల్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ వేసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకుని వాటర్ పోసుకుని కలుపుకుంటే జ్యూస్ రెడీ అనమాట చిటికలో. ఇంకో విషయం ఏంటంటే ఈ పౌడర్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి నిమ్మకాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇంట్లో తాగాలనుకున్నప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఈజీగా కలిపేసుకుంటారు దీన్ని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.